అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. మీ అందరికీ ఒక సువర్ణ అవకాశం ఏమిటి అంటే, అల్హమ్దులిల్లా telugu islam dharmam ఛానల్ తరపు నుండి ఒక మంచి కోర్స్ లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కోర్సులో మీ అందరికీ కూడా రమదాన్లో మన యొక్క సమయాన్ని ఎలా గడపాలి, రమదాన్లో ఫిత్రా యొక్క దానం ఎలా ఇవ్వాలి, రమదాన్లో ఉపవాసాలు ఎలా ఉండాలి, అదేవిధంగా జకాత్ ఎలా తీయాలి, ఈ విషయాలన్నీ మనం ఎందుకు తెలుసుకోవాలి అని చాలామందికి ఆలోచన ఉండవచ్చు. కానీ ఒక ప్రోడక్ట్ కొనే ముందు మనం తప్పకుండా దాని యొక్క రివ్యూ చూస్తాము, దాని గురించి మంచి చెడు తెలుసుకొని అప్పుడే ఆ యొక్క వస్తువుని మనం కొనుగోలు చేస్తాము. అదేవిధంగా అల్లాహు తాలా మనకి ఇచ్చిన వరాలు ఏమిటి, మనం దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ కూడా మామూలుగా సీదా సాదా వీడియోలు చూడడం వలన ప్రయోజనం లేదు. ఈ యొక్క విషయాలన్నీ కూడా ధార్మిక పండితుల యొక్క ఆధ్వర్యంలో ధార్మిక పండితులని అడిగి తెలుసుకోవడం వలన ఇన్షాల్లా దీని వలన మనకి మంచి లాభం కలుగుతుంది. అందుకనే telugu islam dharmam ఛానల్ తరపు నుండి మీ అందరికీ కూడా రమదాన్ ఆన్లైన్ కోర్స్ తేవడం జరిగింది. అల్హమ్దులిల్లా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraji మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇన్షాల్లా ఈ యొక్క కోర్స్ నేను కాదు, మన యొక్క telugu islam dharmam టీం తరపు నుండి ఒక ధార్మిక పండితులైన గురువు గారు, ఒక అథెంటిక్ ధార్మిక పండితుల ద్వారా ఈ యొక్క కోర్స్ నిర్మించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి. అదేవిధంగా మీకు ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ యొక్క కోర్స్ అయితే ఫ్రీ కాదు. ఎందుకు అంటే గురువు గారు చాలా బిజీ షెడ్యూల్లో ఉంటారు. అయినా కూడా నేను రిక్వెస్ట్ చేయడం వలన గురువు గారు ఆ సమయం ఇవ్వడం జరుగుతుంది. ఇన్షాల్లా మనం కూడా ఏదైనా వస్తువు ఫ్రీగా వస్తే దాని యొక్క విలువ మనకి తెలియదు, ఏదైనా కూడా ఖర్చు పెడితేనే దాని యొక్క విలువ ఉంటుంది. ఇన్షాల్లా ఎవరైతే ఈ యొక్క కోర్స్ తీసుకుంటారో వాళ్ళకి జీవితంలో ఎప్పుడు కూడా ఉపవాసాలలో ఉండే సందేహాలు కానివ్వండి, జకాత్లో ఉండే సందేహాలు కానివ్వండి, ఎతికాఫ్ గురించి కానివ్వండి, పండుగ నమాజుల గురించి కానివ్వండి, ఇన్షాల్లా ఇవన్నీ కూడా గురువు గారు క్లియర్ చేస్తారు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ యొక్క కోర్సుని మీరు కనుక పొందాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. అక్కడ మీరు పేమెంట్ చేయడం వలన మిమ్మల్ని ఒక గ్రూప్లో జాయిన్ చేయబడటం జరుగుతుంది. ఇన్షాల్లా ఈ యొక్క కోర్స్ అనేది జూమ్ మీటింగ్ ద్వారా జరుగుతుంది. ప్రతిరోజు 30 నుండి 40 నిమిషాల లోపు ఇన్షాల్లా ఈ యొక్క కోర్స్ జరుగుతుంది. కోర్స్ యొక్క గడువు మినిమం ఇన్షాల్లా 12 రోజులు లేదా 10 రోజులు జరుగుతుంది. ఈ పూర్తి రోజుల్లో మీకు అన్ని విధాలుగా కూడా మేము నేర్పించడం జరుగుతుంది ఇన్షాల్లా. ప్రతి ఒక్కరూ ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. వమా అలీనా ఇల్లల్ బలాగ్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. telugu islam dharmam ఛానల్ చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశయులారా, సహోదరి మనులారా, ఈ యొక్క వీడియో ప్రత్యేకంగా ఆడవారి కోసం. ఎవరైతే రమదాన్ నెలలో ఉపవాసాలు ఉంటున్నారో, మీరు upavasam ఉన్న సమయంలో అనుకోకుండా nelasari అనేది వస్తే ఆ యొక్క ఉపవాసాలని మనం ఏమి చేయాలి, ఎలా చేయాలి, ఆ యొక్క ఉపవాసాలు ఎప్పుడు ఉండాలి, ఇలా పూర్తి వివరాలు ఇన్షాల్లా ఈరోజు మనం తెలుసుకుందాము. ముందుగా ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్షాల్లా ఇస్లాంకి సంబంధించిన మరిన్ని విషయాలు మీ అందరికీ పూర్తి అవగాహన తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. నా ప్రేమైన సహోదరి మనులారా, ఏ ఆడవారు అయితే రమదాన్ నెల యొక్క ఉపవాసాలు ఉంటున్నారో, ఒకవేళ మీకు గనుక పీరియడ్ అనేది, రక్తస్రావం అనేది మధ్యాహ్నం అయ్యింది, లేదంటే ఉదయం అయ్యింది, లేదంటే ఇఫ్తారీకి చాలా దగ్గర సమయంలో, అనగా ఇఫ్తారీ చేయడానికి ఇంకా 10 నిమిషాలు మిగిలి ఉన్నది అనే సమయంలో మీకు రక్తస్రావమైన, అంటే పీరియడ్ వచ్చినా కూడా మీ యొక్క ఉపవాసం అనేది భంగమైపోతుంది. ఆ యొక్క ఉపవాసం ఏదైతే ఉందో ఆ యొక్క ఉపవాసాన్ని మరియు దాని తర్వాత మీరు ఎన్ని రోజులైతే అపరిశుభ్రంగా ఉంటారో ఆ యొక్క ఉపవాసాలు మొత్తాన్ని లెక్కించుకొని రమదాన్ నెల పూర్తయ్యాక మీరు దాన్ని ఖజా చేసుకోవాలి. అంటే మీరు ఎన్ని ఉపవాసాలు అయితే వదిలేశారో ఆ ఉపవాసాలన్నీ కూడా రమదాన్ నెల తర్వాత పూర్తి చేసుకోవాలి. ఇప్పుడు కొంతమంది ఆడవారికి ఉండే సందేహం ఏమిటి అంటే, ఉదాహరణకి ఒక ఆడవారు 4 రోజులు పీరియడ్లో ఉన్నారు, నెలసరిలో ఉన్నారు. ఆ యొక్క ఆడవారు 4 రోజుల తర్వాత, అంటే ప్రతి నెల ఆమెకి 4 రోజులు మాత్రమే nelasari అనేది వస్తుంది, 5వ రోజు ఆమె పరిశుభ్రం అయిపోతుంది అనే ఉద్దేశంతో ఒక ఆడ మనిషి 5వ రోజు గుసులు స్నానం చేసి ఉపవాసం ఉన్నారు. అనుకోకుండా 5వ రోజు అయితే ఎలాంటి రక్తస్రావం అవ్వలేదు, కానీ 6వ రోజు లేదా 7వ రోజు ఆమెకి మళ్ళీ రక్తం కనిపించింది. అలాంటి సమయంలో ఈ 2 రోజులు ఏదైతే ఉపవాసం ఉన్నారో, లేదంటే ఒక్కరోజు ఏదైతే ఉపవాసం ఉన్నారో అవి కూడా లెక్కించబడవు. ఎందుకు అంటే ఆ 2 రోజులు కూడా ఆమె అపరిశుభ్రం ఉన్నట్లే లెక్క వస్తుంది కాబట్టి. అందువలన నా ప్రియమైన సహోదరి మనులారా, ఆ nelasari యొక్క పూర్తి వివరాలు, అంటే nelasari ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది, ఇవన్నీ కూడా అల్హమ్దులిల్లాహ్ మన యొక్క ఛానల్లో వీడియోస్ చేసి ఉన్నాయి. వాటిని మీరు ఒకసారి గమనించండి. లేదా మీకు ఏదన్నా సందేహాలు ఉంటే కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు వాయిస్ మెసేజ్ చేయండి, ఇన్షాల్లా మీకు సమాధానం దొరుకుతుంది. ఏదైతే వివరణ నేను మీకు చెప్పదలుచుకుంటున్నానో ఆ యొక్క వివరణ అయితే ఇదే. ramzan నెల ఉపవాసాల్లో ఆడవారు ఉదయం వాళ్ళకి రక్తస్రావమైన, సాయంత్రం సమయంలో అయినా, ఎప్పుడైనా కూడా ఉపవాసం యొక్క సమయం మొదలైనప్పటి నుండి ఒక్క నిమిషము దాటినా, ఒక్క నిమిషము లోపలైనా, ఎప్పుడైనా కూడా ఉపవాసం సమయం పూర్తిగా దాటక ముందు వరకు వాళ్ళకి గనక రక్తస్రావం అయితే ఆ యొక్క ఉపవాసం భంగమైపోతుంది. లేదు ఒకవేళ వాళ్ళు ఉదయం నుండి సాయంత్రం వరకు ఉన్నారు, ఉపవాసం నియత్ చేసుకున్నారు, అదేవిధంగా ఇఫ్తారీ కూడా చేసుకున్నారు, ఇఫ్తారీ అయిన తరువాత వాళ్ళకి రక్తస్రావం అయితే అలాంటి సమయంలో ఆ యొక్క ఉపవాసం అయితే అయిపోతుంది. ఆ రెండవ రోజు నుండి వాళ్ళు లెక్కించుకొని ఎన్ని రోజులైతే వాళ్ళు వదిలేస్తారో ఆ యొక్క రోజుల్ని ramzan నెల తర్వాత ఉపవాసాలు ఖజా చేసుకోవాలి. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ మీ యొక్క సహోదరీమణులకు తెలియజేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.